Guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ వచ్చేసి మొత్తం క్లైమేట్ అంతా మారిపోయింది. క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అది పెట్టేశాను. ఇప్పుడు ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఈవేళ అయితే ఈ ఫ్రాక్ వేసుకున్నాను, నేనే స్టిచ్ చేశాను అనమాట. ఇది ఇలాగా బుట్ట హ్యాండ్స్ పెట్టి ఇలా సింపుల్గా స్టిచ్ చేసుకున్నాను.
ఇవాళ అట్టుపు కూర వండుతున్నాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఇంకా అట్టుపు కూరను అలాగే పెసరపప్పు వండేసాను. మధ్యాహ్నం భోజనాలు అయిపోయాక ఒక అరగంటల రెస్ట్ తీసుకున్నాక 5కి ఆ టైం, 5 ఆ టైంకి ఇంక మేము చింతలూరు అయితే బయలుదేరుతున్నాము. పిల్లాడికి వచ్చాక దర్శనం చేయించలేదు అందుకని.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంకా గుళ్ళోకి అయితే వచ్చాము. గుడి ఇంకా డెవలప్ అవుతూ ఉందన్నమాట. లాస్ట్ టైం వీడియోస్లో చూసుకుంటే ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అది కొంచెం సరిగ్గా అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో లేదు. ఇప్పుడు బాగా కన్స్ట్రక్షన్ మళ్ళీ చేస్తున్నారు, మొదలుపెట్టారు. ఇంకా స్టార్టింగ్ ఇలాగ దేవుడికి ఇక్కడ దండం పెట్టేసుకుని పిల్లలు అయితే బయలుదేరుతున్నారు అనమాట. పిల్లాడికి పిల్లకి కలిపి కాగడాలు అవి వెలిగించాలని మేమైతే ఇప్పుడు కాగడాలు పిల్లతో కూడా మొన్న లాస్ట్ 2 టైమ్స్ వెళ్ళాం కదా, అప్పుడు కూడా మేము ఏమీ చేయించలేదు, ఇద్దరిది కలిపి చేయించాలని.
పట్టుకో, నువ్వు వెనకరా. మంగో నీకు అదిగో పండు, ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
ఇంకా ఇద్దరికి ఇలాగ దిష్టి తీసేసి చెరో 2 కర్రలు ఇస్తున్నారు. అలా 2 కర్రలు కలిపి 20 రూపాయలు అనమాట. అంటే 2 అలా కాగడాలు కలిపి 20 రూపాయలు. ఆయన అలా అంటించేసి కాగడాలతో వెలిగించేస్తారనమాట పిల్లలిద్దరికి.
అర్జున్ నువ్వు పట్టుకో.
పిల్ల అయితే చాలా సైలెంట్గా వెలిగిస్తుంది కానీ పిల్లాడైతే అల్లరి చేస్తున్నాడు. మేము లిటరల్గా చాలా భయపడ్డాను, ఎందుకంటే మేము మొత్తం కంప్లీట్ అయిపోయాక వెళ్ళామన్నమాట. అసలు అక్కడ ఏమీ లేవు. మేము పిల్లాడు ఉన్నప్పుడు అన్నీ ఎక్కిద్దామని అలా ప్లాన్ చేసుకున్నాము, కానీ అసలు కొన్ని చాలా రీజన్స్ వల్ల ఏంటంటే అసలు అవ్వలేదు. ఇంక ఇప్పుడైతే వెలిగించాము, ఇద్దరు కలిపి వెలిగించేశారు. అది కొంచెము అయిపోతుంది కదా, కొండెక్కినప్పుడు ఇలాగా దిష్టి తీసేసి ఇలా బొట్టు పెట్టేస్తారనమాట ఇద్దరికి. మా పొట్టిదైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఏంటంటే అసలు అల్లరి చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ పిల్లాడు మాత్రం చాలా అల్లరి చేసేస్తాడు, దాన్ని వెర్రెక్కిస్తున్నారు అనమాట వీడు. ఇలాగా ఇద్దరివి అయిపోయాయి. ఇంకా మా అదృష్టము ఇవి ఉంటాయో ఉండవో అనుకున్నాము, కానీ ఉన్నాయన్నమాట. మేము ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ కోడి పిల్లలు ఉంటాయి కదా, కోడి పిల్లలు దిష్టి తీశారు. అది నేను వీడియోలో పెట్టలేదు, ఆల్రెడీ వీడియో తీశాను కానీ ఎందుకో పెట్టలేదు, ఎందుకంటే మళ్ళీ స్ట్రైక్ ఏమైనా పడుతుందేమో అని, ఇంకా కాపీరైట్ ఏమైనా పడుతుందేమో యానిమల్స్ కదా అని పెట్టలేదనమాట. నెక్స్ట్ అయితే కళ్ళు తీయించేసాము, పిల్లలిద్దరికి దిష్టి తీయించేసాము కళ్ళు అయితేను. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు పిల్లలిద్దరికీ సేమ్ ఒకేలా ఉండాలని కొంచెం ఈక్వల్గా ఉన్న, అదే కొంచెం ఒకేలా అంటే డిఫరెంట్ షేడ్ అనమాట, కానీ ఒకటే కలర్ డ్రెస్ అది వేసాను. ఇంకా లోపల దర్శనం అది చేసేసుకున్నాము అమ్మవారికి. ఇంకా దర్శనం చేసుకుని అయితే బయట కూర్చున్నాం అనమాట. పిల్లలు బయట బొమ్మలు చూసారు, కొనమని పేచి పెడుతున్నారు.
ఏం కావాలి? ఏంటి? ప్లీజా నానందా? నీకేం కావాలి? గమ్మున చూసుకో, లేట్ అయిపోతుంది పండు. ఇలాగా ఓకే. ఏది
అమ్ము నువ్వు దీన్ని ఆడుతూ మమ్మీ అనుకున్నా.
పట్టదండి.
రిటర్న్ బయలుదేరిపోయాం అనమాట. ఇంటికి వచ్చేస్తున్నాము. వచ్చే దారిలో కూరలు అవి తీసుకున్నాము. కొత్తూరు సెంటర్లో ఆగి కొన్ని కావాల్సిన కూరలు అవి తీసుకుని అయితే ఇంటికి వస్తాం.
అది కాదు. తర్వాత
నువ్వెవరు వాద్యా? డాక్టరా?
నేను కారు కొన్నాను ఈరోజు కొత్తగా. అమ్మ దగ్గర అడుగమ్మ.
హ్యాపీ. హే నీ బొమ్మ తీ పీకేసావా?
అది బాగానే పీకేసా. అలాగే ఉంది. అయిపోయింది. ఇది అవుతుంది మా అమ్మ. ఇది
డోరేమాన్ అంటే పనిచేస్తుంది.
బొక్కులో ఇచ్చారు. నేను వచ్చేసా డాక్టర్. ఏమైంది డాక్టర్? ఏంటి చూస్తా చూస్తానే తీస్తా తీస్తాను.
హే కొట్టుకోకండి, తీయండి. అయితే గుళ్ళో దర్శనమై వచ్చాము. చింతలూరు నూకాలమ్మ గుడికి వెళ్ళాము. పిల్లాడికి మొక్కుకున్నాం అనమాట. పిల్లాడు వచ్చాక కూడా తీసుకొస్తాం అమ్మవారి దగ్గరికి దర్శనం చేయించడానికని. అందుకని పిల్లాడిని తీసుకెళ్ళాము. ఇప్పుడైతే ఇంకా అన్నం వండాలి. ఇది ఉంది, అన్నం పెట్టేసి చామదుంపలు ఫ్రై చేస్తాను. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
కుక్కర్లో అయితే చామదుంపలు పెట్టేస్తున్నాను అనమాట. 3 విజిల్స్కి కొంచెం సాల్ట్ వేసి పెట్టేస్తున్నాను. ఇది ఫ్రై చేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే పక్కన రైస్ పెట్టాము. మేము వచ్చేటప్పటికి టైం వచ్చేసి 7:30 అయింది. ఇంకా పిల్లలకి పొద్దున్న ఉంటే పిల్లలకి పొద్దున్న అన్నం పెట్టేశాను.
ఆ చేయి పెట్టిన వాళ్ళు గుచ్చుతాను.
ఏమే?
అరుపులు కేకలు. ఏంటి ఇది? చెయ్యి ఇరక్కొట్టేసావా? ఊడిపోలేదు, విరక్కొట్టేస్తావా?
పిల్ల అయితే ఈ బొమ్మ తెచ్చిన వెంటనే విరక్కొట్టేసిందండి. అస్సలు ఆలోచనే లేకుండా విరక్కొట్టేసింది. ఏ పాటకా పాట పీకేసింది. ఇవైతే బట్టలు అవి మడత పెట్టాలి. వెళ్ళేటప్పుడు ఆరలేదని అలా వదిలేసాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకో నైట్ మేము వచ్చేటప్పుడు కూరలు అవి తీసుకొచ్చాం కదా, ఇవన్నీ ఇంకా సర్దలేదు, ఇంకా పక్కన పెట్టేశాను. టమాటాలు ఉన్నాయి కదా, టమాటాస్ అవి నలిగిపోతాయని ఇంకా అలా వదిలేసాను అనమాట. తీయాలి. ఇప్పుడు బాదం పప్పు అలాగే పాలు అవి తోడు పెట్టేశాను రేపటికి. టమాటాలన్నీ ఇంకా వీడియో పక్కన కెమెరా పక్కన పెట్టేసి అప్పుడు తీసుకోవాలి. That's today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మా వీడియోస్ మొత్తం చూడండి, ఫుల్ వీడియోస్ మొత్తం ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you friends for watching the video. Bye.